Macho star Gopichand ప్రధాన పాత్రలో దర్శకుడు సంకల్ప్ రెడ్డి తెరకెక్కిస్తున్న భారీ స్థాయి హిస్టారికల్ మూవీ ప్రస్తుతం కీలక దశలో ఉంది. శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ బ్యానర్ పై నిర్మాత శ్రీనివాస చిట్టూరి నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని పవన్ కుమార్ సమర్పిస్తున్నారు. గోపీచంద్ థర్టీ త్రీ అనే వర్కింగ్ టైటిల్ తో రూపొందుతున్న ఈ సినిమా భారత్ చరిత్రలో ఇప్పటి వరకు వెలుగులోకి రాని ఒక శక్తివంతమైన అధ్యాయాన్ని ఆధారంగా చేసుకొని తెరకెక్కుతున్నట్లు చిత్ర బృందం తెలిపింది. తాజాగా ఈ సినిమా కోసం అత్యంత భారీగా రూపొందించిన హై ఇంటెన్సిటీ క్లైమాక్స్ సీక్వెన్స్ చిత్రీకరణను ప్రారంభించారు. ప్రముఖ యాక్షన్ కొరియోగ్రాఫర్ వెంకట్ మాస్టర్ పర్యవేక్షణలో ఈ కీలక సన్నివేశాలను రాత్రిపూట షూట్ చేస్తున్నారు. క్లైమాక్స్ కోసం ప్రత్యేకంగా భారీ సెట్స్ ను నిర్మించినట్లు చిత్ర బృందం వెల్లడించింది. ఈ స్కెడ్యూల్ దాదాపు ఇరవై ఐదు రోజుల పాటు కొనసాగనుండగా దీనితో సినిమా ప్రధానంగా పూర్తి కానున్నట్లుగా సమాచారం. ఈ క్లైమాక్స్ టాలీవుడ్ లో ఇప్పటి వరకు ఎవరు చూడని స్థాయిలో స్కేల్ మరియు ఎగ్జిక్యూషన్ పరంగా పూర్తిగా భిన్నంగా ఉండబోతుందని మేకర్స్ చెబుతున్నారు. ప్రేక్షకులకు మర్చిపోలేని అనుభూతిని అందించేలా ఈ సన్నివేశాన్ని రూపొందిస్తున్నామని తెలిపారు. ఈ చిత్రంలో గోపీచంద్ తన కెరీర్లో ఇప్పటి వరకు చేయని ఒక విభిన్నమైన పాత్రలో కనిపించనున్నారని, అది ఆయన అభిమానులకు కొత్త అనుభవాన్ని ఇవ్వబోతుందని పేర్కొన్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎల్జీ ఎంటర్టైన్మెంట్.